ఇయ్యాల ఫ్రెండ్స్. ఇది umbrella model, blue colour. So ఎదర ఇలా కంప్యూటర్ వర్క్ వస్తుంది, డిజైన్ అంబ్రెల్లా మోడల్ వస్తుంది, కింద ఇలా లేస్ వస్తుంది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వైన్ కలరు. సో ఇది కూడా వైన్ కలర్లోనే లైట్ కలరు, ప్యూర్ కాటన్ వస్తుంది క్లాత్ అయితే. ఓన్లీ 350 రూపీస్ ఫ్రెండ్స్, 350 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగు. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగు. ఎనీ 2 టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి. మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఈ సైజ్ అయితే మీకు 5XL size. ఇది కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అయిద్ది. అన్నీ మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తున్నాను. అంటే ఈ 5XL అనేది ఒకటో రెండో ఉంటాయి అంతే, మిగతా అన్నీ XXL size. So అది కూడా నేను 350కే పెట్టాను. అది 550 దాకా సేల్ చేయాలి, కానీ నేను 350కే పెట్టాను. చూసారా, ఇది ఎల్లో కలరు, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కలెక్షన్ అంతా సూపర్గా ఉంది. ఇది కూడా 5XL. ఈ 2 టాప్స్ 5XL size వస్తుంది, కానీ కాస్ట్ మాత్రం తక్కువే పెట్టాను, 350 పెట్టాను. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంబ్రెల్లా మోడలు, వైన్ కలర్ ఇది. సో ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. వైట్ లెగ్గిన వైట్ చున్నీ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఇవాళ వీడియో. మన వీడియో ఎలా అనిపించింది ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, bye.